హాయ్ నమస్తే అండి, నేను Imran Khan. Welcome to Bharatcars అండి. Bharat Cars Madanapalle. అంతే, ఇంతకు ముందే ఒక వీడియో షూట్ చేసినాం మనము వెంటో అని చెప్పి. దాని తర్వాత వీడియో ఇటియోస్ అండి. ఇటియోస్ కూడా చూసుకోండి, 2015 మోడల్, గ్రే కలర్ జీడీ అండి. జీడీఎస్పీ అంటాం అనమాట. ఎందుకంటే మీకు జీడీ నాన్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ఎయిర్ బ్యాగ్ వస్తుంది, రెండు వస్తాయన్నమాట. ఇది ఎయిర్ బ్యాగ్ బండి అండ్ డబుల్ డాష్ బోర్డ్ బండి. బండి చూసుకున్నట్లయితే డైరెక్ట్ ఏపీ బండి అండి. ఏపీ 31 అంటే వైజాగ్ పాసింగ్ బండి. నంబర్ చూసుకుంటే కూడా 3789 అంటే రేజింగ్ నెంబర్, మంచి రేజింగ్ నెంబర్ అనమాట. 39 అయితే కాదు, ఢిల్లీ బండి అయితే కాదు, ఆంధ్ర బండి, డైరెక్ట్ ఆంధ్ర బండి, వైజాగ్ రిజిస్ట్రేషన్ బండి. బండి కూడా బాగుందన్నమాట. గ్లాస్ విషయానికి వస్తే ఏ గ్లాస్ కూడా మారలేదు. ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయింది అనమాట. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మిగతా ఏ గ్లాస్ మారలేదు, ఎక్కడ కానీ పార్ట్ మారలేదు. యాక్సిడెంటల్ కూడా 100% నాన్ యాక్సిడెంటల్ ఉంటుంది. మరీ ముఖ్యంగా ఇటియోస్లు అయితే మన దగ్గర నాన్ యాక్సిడెంటలే ఉంటాయి. కానీ ఒకసారి బండి చూద్దాం రండి. బండి టైర్స్ అంటారా, టైర్స్ చూసుకుంటే మీకు టైర్స్ వచ్చి ఫుల్ ఉంటాయండి. టైర్స్ అంటే ఒక 80% టైర్స్ అనేవి ఉంటాయి, ఫుల్ ఉంటాయి. ఇంకా ఇన్సూరెన్స్ విషయానికి వస్తే insurance full insurance, fresh full insurance కట్టించారనమాట. Insurance కూడా ఫుల్ ఉంది. డబల్ కీ విషయానికి వస్తే డబల్ కీ ఒకటే ఉందండి, సింగిల్ కీనే ఉంది. ఇంకా లోపల ఒకసారి చూపిస్తాను, లోపల కూడా చూడండి మీరు. లోపల మనం చూసుకుందాము. అంటే ఇటియోస్కి ప్రత్యేకంగా మీకు ఏమంటే సపరేట్గా ఇది ఉంది అది ఉంది అని చెప్పి నేనైతే చూపించే అవసరం అయితే లేదనుకుంటా. మన దగ్గర ఇటియోస్ అయితే క్లారిటీగా ఉంటాయి మీకైతే. ఇంకా ఢిల్లీ బండ్లకైతే మీకు ఆల్మోస్ట్ మ్యాట్లు ఉండవండి, ఖచ్చితంగా మ్యాట్లు అయితే ఉండవు. దీనికి మ్యాట్ కూడా ఉంది, కింద ఫ్లోర్ మ్యాట్ కూడా వేయించి పెట్టినారు. ఆ ఫ్లోర్ మ్యాట్ కూడా వేయించుకునే పని అయితే లేదు. మీరు రీడింగ్ విషయానికి వస్తే రీడింగ్ చూసుకుంటే మీరు 1,66,000 అయితే తిరిగిందండి బండి రీడింగ్. 1,66,000 అయితే రీడింగ్ తిరిగింది. రీడింగ్ అయితే ఒరిజినల్, 100% ఒరిజినల్. షోరూమ్ ట్రాక్ అయితే లేదండి. షోరూమ్ సర్వీస్ అయితే నాకు చెప్పలేదు వాళ్ళు. షోరూమ్ ట్రాక్ అయితే పక్కాగా లేదండి 100%. ఎందుకంటే మరి రీడింగ్ కూడా తగ్గించలేదు అట్లని చెప్పి. కానీ వాళ్ళు షోరూమ్ సర్వీస్ చేయలేదు కాబట్టి చేయలేదన్నారంట. మన డీలర్ అయితే నాకు చెప్పిండేది అది, షోరూమ్ సర్వీస్ లేదు, బట్ రీడింగ్ ఒరిజినల్ 166 అయితే తిరిగింది. ఆయిల్ సర్వీస్ విషయానికి వస్తే ఆయిల్ సర్వీస్ కూడా ఫ్రెష్ అండి. ఆయిల్ సర్వీస్ కూడా ఫ్రెష్ చేయించి పెట్టినారు. అండ్ ప్లేయర్ ఇది తీసేసినారు అనమాట. తీసేసి ఇది మామూలు ఇంకా పయనీర్ అంటే ఆండ్రాయిడ్ ప్లేయర్ అనేది వేయించడం అయితే జరిగింది. ఎయిర్ బ్యాగ్ బండి అదే చెప్తే కదా మీకు, డ్యూయల్ టోన్ అంటే డబుల్ డాష్ బోర్డ్ వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇంకా లోపల సీట్ కవర్స్ చూసుకోండి, సీట్ కవర్స్ కూడా చాలా క్లీన్గా ఉన్నాయి. సీట్ కవర్స్ కానీ ఇంటీరియర్లో మీకు ఈ రూఫింగ్ చూస్తే రూఫింగ్ ఒకటి అంటే కొద్దిగా డార్క్ ఉందన్నమాట. అంటే వాషింగ్లో కూడా పోలేదు ఇది. కొద్దిగా మీకు చూసుకోవచ్చు, కొద్దిగా డస్ట్ ఉంది, డస్ట్గా ఉంది, చూస్తున్నారు కదా. ఇది మామూలుగా వాష్ చేస్తే వెళ్ళిపోతుంది, ఇది వాష్ చేసింటే కూడా పోయలేదండి. ఇంకా అది తప్పనించి మీకు వెనకాల సీట్ కవర్లు కూడా, సీట్ కవర్లు అయితే బాగున్నాయి. ఒక రూఫింగ్ ఒకటే కొద్దిగా మీకు డల్గా ఉంటుందండి, ఎందుకంటే వాష్ చేసినా కూడా పోలేదు ఇది.
ఒకసారి బండి అనేది నేను స్టార్ట్ చేసినాను. స్టార్ట్ చేసి ఏసీ కూడా చెక్ చేద్దాం. ఎందుకంటే మీకు చెప్పాలా నేను క్లారిటీగా, ఏసీ కూడా బాగా వస్తుంది. ఎందుకంటే చాలా మంది జస్ట్ చెప్పేస్తాను అని అంటారు. అందుకని నేను బండి స్టార్ట్ చేసి ఏసీ కూడా వేసినాను అనమాట. ఏసీ కూడా వేసి మీకు చూపిస్తాను. ఏసీ కూడా చాలా బాగా వస్తుంది. బండ్లు ఎటువంటి మీకు సస్పెన్షన్ కానీ ఏ ప్రాబ్లం కూడా 100% ఉండదు. ఇంకా డోర్ విషయానికి వస్తే డోర్ కూడా ఎక్కడ కానీ ఏమి మారిండవండి. పక్క క్లారిటీగా ఉంటాయి. క్లారిటీగా ఉంటేనే నేను కూడా బండి తెస్తాను అనమాట. లోపల గమనించండి మీరు ఒకసారి. లోపల చూసుకుంటే లోపల క్లారిటీగా అంటే చూపిస్తాను నేను, క్లీన్గా పక్కాగా చూపిస్తాను. చాలా మంది అనుకుంటారు అంటే బండి తెస్తాను అంటే ఏదో బండి వేసేస్తానని చెప్పి. ఏదో బండి అయితే 100%గా వేయండి, బండి బాగుంటేనే వేస్తాను. ఇంకో విషయం ఏమంటే జీడీకి అయితే మీకు కామన్గా వెనకాల స్పీకర్స్ అనేవి రావు. దీనికైతే స్పీకర్స్ ఎక్స్ట్రాగా వాల్ పెట్టించుకున్నారు. చిన్న చిన్న విషయాలు కూడా అంటే చిన్న ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉన్నా కూడా మనం చెప్పడం మన బాధ్యత కాబట్టి మనం అయితే చెప్తామండి. లోపల చూపిస్తాను మీకు. లోపల చూసుకుంటే మీకు యాక్సిడెంటల్ అనేది పక్కా ఉండదు. వెనకాల కూడా కామన్గా మీకు ఇటియోస్లు అనేది వెనకాల తగులుతూ ఉంటాయి. వెనకాల కూడా ఎక్కడ తగిలిండలేదు. స్టెప్నీ చూసుకుంటే స్టెప్నీ కూడా ఒక 50% స్టెప్నీ అనేది ఉంది. నేను చాలాసార్లు చెప్తా, బండి మనం చూపించే వరకే మన బాధ్యత. దాని తర్వాత వచ్చిన తర్వాత మీరు చెక్ చేసుకోవడం మీ బాధ్యత అది. ఎందుకంటే మనం చెప్పేస్తాం. మనం చెప్పడం అంటే చాలా మంది అనుకుంటారు బిజినెస్ కోసం చెప్పేస్తున్నాడు, ఏదో ఒకటి వ్యాపారం కానీ అని చెప్పేస్తున్నాడు అని చెప్పి. నేను ఎప్పుడు అట్లా అనుకోలేదు. నేను బిజినెస్ కోసం ఆలోచించను. ఎప్పుడు కానీ కస్టమర్ బండి తీసుకోవాలా, మంచి బండి తీసుకోవాలా అనే ఉద్దేశంతో నేను వీడియో పెడతాను. ఏదో బండి తెచ్చినాం, పెట్టినాం, వీడియో పెట్టినాం, ఎవడికో వచ్చి పిలిచి ఎవడికో ఒకటి వేసేసి డబ్బులు తీసుకున్నాం, అది కాదండి, పద్ధతి కాదు అది. మంచి బండి ఇచ్చేయాలని ఉద్దేశంతోనే మంచి బండ్లు పెడతాను. మీకు నచ్చితేనే తీసుకోండి, నచ్చకపోతే ఆల్ రైట్, పర్వాలేదు. ఇంకా అదే నంబర్ అయితే చూపించాను కదా. బండి అయితే క్వాలిటీ ఉంటుంది, 200% బండి బాగుంటుంది. ఎందుకంటే క్వాలిటీ బండ్లు పెడతామని చెప్పి చాలా మంది తెలుసు. అంటే ఈ బండి నిన్నే వచ్చింది, ఇది ఈ బండి కూడా. అందుకని ఈ రోజు అయితే వీడియో అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఏ బండి అయినా కూడా నేను చెప్తా చూడండి మీకు, ఏ బండి అయినా కూడా కొనండి, నా దగ్గర కాదు ఎక్కడైనా పోయి కొనండి, ఆంధ్రాలో ఎక్కడైనా పోయి తీసుకోండి. మీరు బండి బాగుంటే తీసుకోండి. ఎప్పుడు ఒకటి చెక్ చేసుకోండి మీరు, ఇంజిన్ బాగుందా, ఇంజిన్ బాగుంటే ఓకే, బాడీ లైన్ ఉందా, టచ్అప్లు అనేవి కామన్గా అవి పక్కన పెట్టండి. అసలు టచ్అప్ పెయింట్ అని చాలా మంది అడుగుతారు, పెయింట్ అయిందా పెయింట్ అయిందా అని చెప్పి. పెయింట్ అనేది కామన్గా ఉంటుంది. ఒకవేళ షోరూమ్ బండి తీసుకున్నా కూడా 2023 తీసుకున్నా 24 తీసుకున్నా కూడా షోరూంలో అంటే టచ్అప్ చేయించే వాళ్ళు ఉన్నారండి కామన్గా. అది మనకు జరిగేది సహజం, అది డైలీ జరిగే విషయం అది. ఎందుకంటే మీరు ఒకవేళ మీరు కొట్టకపోయినా వేరే వాడు వచ్చి బండి టూ వీలర్లో వచ్చి రాగేస్తాడు, దానికి మనం ఏం చేయలేము. అందుకని టచ్అప్లు అవి చేపించింటారు. పక్కాగా మీకు ఏముండాలంటే గ్లాసులు ఏమైనా మారినాయా, డోర్లు ఏమైనా మారినాయా, first of all body line ఉందా, ఇంజన్, ఇది చూసుకోండి అంతే. మిగతా చిన్న చిన్న కామన్గా ఉంటాయి. మనం ఎందుకంటే మనం కూడా షోరూమ్కి అయితే పోలేదండి 100%గా. షోరూమ్ పోయింటే కన్నా మనము అరే నెట్ బోల్ట్ కాడ నుంచి ప్రతిదీ బాగుంది అనుకోవచ్చు. మనం షోరూమ్కి అయితే పోలేదు, సెకండ్ బండి కొనేకి వచ్చినాము. సెకండ్ బండి కూడా మనం కొంటాండేది బడ్జెట్, మన బడ్జెట్లో కొంటున్నాము. దాని తగ్గట్టు ఒక మీకు ఒక 5,000 10,000 ఖర్చు అంటే మీకు తగ్గట్టు బండి చేసుకోవాలంటే ఒక 5-10 వేలు మనము మన జేబు నుంచి పెట్టాల. మరీ ఏం లేకుండా అయితే ఉండదు. బట్ మా వరకు అయితే మేము 100%గా బండి పెట్టింటాము. వచ్చిన తర్వాత మీకు కొన్ని దాంట్లో కాకుండా మళ్ళీ నేను ఇది చేసుకుంటా అది చేసుకుంటా అని చెప్పి చేసుకోవాలనుకుంటే అందుకే దానికి ఒక 10,000 అని నేను చెప్తాను. ఏదైనా మీకు నచ్చినట్లు మీరు చేసుకోవాలంటే ఒక 10,000 రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. లేదు నేను ఇట్లే తోలుకుంటానంటే కూడా ఇట్లే తోలుకోవచ్చు. మళ్ళీ ఎందుకంటే కొంతమంది కావాల్సిన వచ్చి పేర్లు పెడతారండి. ఎందుకంటే మాకు నేను మొన్న రీసెంట్గా ఒక బండి వేరే వాళ్ళు చిన్న బండి చూపించాను, వాళ్ళు వచ్చి ఒక మాట అన్నారు, మేము మెకానిక్ దగ్గరికి వెళ్ళింటి మెకానిక్ ఈ బండి వాల్యుయేషన్ వేసినాడు అని చెప్పి. వాల్యుయేషన్ అనేది నాకేం అర్థం కాలేదు, ఎందుకంటే ఒక బండి గురించి వాల్యుయేషన్ ఏందండి, వాల్యుయేషన్ ఏంది అసలు నాకు తెలిసిండి. వాల్యుయేషన్ ఏమేస్తారు, పోనీ వాళ్ళకి తీసిమని చెప్తాను నేనైతే 100%గా. నా దగ్గర తీసుకోకపోయినా సంతోషము, ఓకే సంతోషం అని చెప్తాను. మీరు వాళ్ళ దగ్గర పోయి తీసుకోండి అని చెప్తాను బండి. ఎందుకంటే ఎవరు చెప్తారో వాళ్ళు తీసిమని చెప్పండి, ఎందుకంటే వాళ్ళైతే ఖచ్చితంగా తీసిరండి. ఎందుకంటే నేను నా సబ్స్క్రైబర్స్ చెప్తానా అండ్ మా వ్యూవర్స్ కూడా చెప్తానా, మీరు దయచేసి కానీ మీకు బండి కావాలంటే తీసుకోండి, మీరు నమ్మి తీసుకోండి. బండి ఎవరికైనా తెలిసినోడికి చూపించి తీసుకోండి. ఎప్పుడు కానీ ఒకటి చెప్తా చూడండి, బండి గురించి తెలిసినోడైతే మీకు తప్పుగా చెప్పడు అండ్ రేట్ కూడా ఎక్కడంటే అక్కడ చెప్పడు. తెలియనోడైతే ఏమంటే వాళ్ళ నోటుకు వచ్చినట్లు చెప్పేస్తారనమాట. అది కాదండి, ఎవడో ఏదో చెప్పేసాడని చెప్పి ఆ రేట్ అయితే దయచేసి మా దగ్గరికి అడగద్దండి. ఎందుకంటే ఇన్ కేస్ ఏదైనా ఒక బండి 5 లక్షలు చెప్తామంటే దానికి మరీ కామెడీ కాకపోతే 3.5 లక్షకి 4 లోపల అవుతుంది అంటారు. అంటే దాని ప్రకారం మీరేం ఆలోచిస్తారంటే ఒక డీలర్ 1,00,000 1.5 లక్ష సంపాదిస్తున్నాడు అనుకుంటారు. అట్లా లేదు, అది ఆ రోజులు పోయినాయి. ఒక డీలర్కి 20-30 వేలు వస్తాయి, మహా అంటే 20-30 వేలు వస్తాయి. దాంట్లో కమిషన్లు ఉంటాయి, వాళ్ళకి కమిషన్లు ఉంటాయి, మీరు కమిషన్లు ఇయ్యాల, మీకు కమిషన్లు ఉంటాయి. అంతా పోను డీలర్కి ఒక 20-30 వేలు అయితే మిగులుతాయండి, అంతేగాని మరీ ఎక్కువ అయితే మిగలవు. లోపల మనం ఇంజన్ సెక్షన్ చూద్దాం. ఇంజన్ సెక్షన్ చూసుకుంటే కనుక మీకు ఎక్కడ కానీ యాక్సిడెంటల్ అనేది పక్కాగా ఉండదు. నేను అప్పరాంశ, ఎందుకంటే ఎటియోస్ మరీ ముఖ్యంగా నేను ఎందుకు రా చూపిస్తానంటే ఈ పార్ట్ అండి, ఇటియోస్కి చెంప అనేది మరీ లైట్ గేజ్ ఇస్తాడు అనమాట. బండి ఈ ఎటియోస్ అంటేనే లైట్ గేజ్, బట్ ఏమంటే ఇది మరీ లైట్ గేజ్ ఇస్తాడు. అందుకని ఏమైనా దెబ్బ పడితే ఇది డిస్టర్బ్ అవుతుంది అనమాట. అందుకని ఈ పార్ట్ అనేది క్లీన్గా పెడతాం. ఎందుకంటే ఎక్కడైనా మీకు యాక్సిడెంట్ అయితే ఇక్కడ చూపించేస్తాను అనమాట. ఇది షోరూమ్ ఇవి ఉండవు, మళ్ళీ వెల్డింగ్ చేస్తే ఇది గలీజ్గా ఉంటుంది. అందుకని షోరూమ్ ఏముంటాయి అవే ఉంటాయి. పక్కాగా మీరు వచ్చి కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది కూడా ఒక్కసారి చూడండి, ఇవి కూడా షోరూమ్ నుంచి వచ్చింది. ఇది లోపల క్రాస్ బార్ కూడా చూసుకోండి మీరు, క్రాస్ బార్ కూడా ఇక్కడ కూడా చూసుకోండి. అంటే రెండు పక్కల అయితే క్లీన్గా ఒరిజినాలిటీ ఉన్నాయి పక్కాగా. ఆయిల్ సర్వీస్ అండి, ఆయిల్ సర్వీస్ కూడా మొన్న రీసెంట్గా చేసి పెట్టినారు. చేసి ఒక 100 కిలోమీటర్ కూడా చేయలేదు, అంటే వాళ్ళు పోలేదన్నమాట. ఆయిల్ సర్వీస్ ఫ్రెష్గా చేయించినారు. మీరు ఆయిల్ సర్వీస్ కూడా చేసే పని లేదన్నమాట. బ్యానెట్ చూసుకోండి, బ్యానెట్ కూడా ఒరిజినల్ బ్యానెట్ ఉంటుంది. ఎందుకంటే చూపించేటప్పుడు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్లారిటీ ఉంటే చూసే కస్టమర్ కూడా క్లారిటీ ఉంటుంది.
ఓకే, ఇంకా సస్పెన్షన్ అంటారా, సస్పెన్షన్ కానీ మీకు సౌండ్లు కానీ ఏముండవు బండిలో. బండి బాగుంటుంది, ఒరిజినాలిటీ ఉంటుంది. ఎవరైనా దయచేసి రావాలంటే రండి ఆఫీస్ కాడికి వచ్చి. ఎంతసేపు ఫోన్లో కాదండి, ఫోన్లో మీరు అడుగుతారు మేము చెప్తాం, కానీ అది కాదు. మీరు లైవ్ వస్తే అరే బండి ఎట్లుంటుంది, ఎంత మాత్రం ఉంది వీళ్ళ దగ్గర బండి, వీళ్ళు అంటే వీళ్ళు వర్తబుల్ కాదా అని చెప్పి మీకు అనిపిస్తుంది. మీకు అనిపిస్తేనే మా దగ్గర కొనండి, లేకపోతే ఇంకా చాలా ఆఫీసులు ఉంటాయి మదనపల్లిలో, నాది ఒకటిదే కాదు, అన్ని ఆఫీసులో మీకు కావాలంటే పోండి. ఎందుకంటే నా దగ్గర కాకపోయినా వేరే ఆఫీసులో బండి కొనాలా, నేను అదే ఆలోచిస్తా. ఎప్పుడు నా దగ్గరే కొనాలా అని చెప్పి నేను ఏ రోజు అనుకోలేదు, అనుకోను కూడా. వేరే ఆఫీస్ వాళ్ళ దగ్గర బండి కొనాలా, మదనపల్లిలో బండ్లు కొనాలా అని చెప్పి నా ఉద్దేశం ఎప్పుడు ఉంటుంది. మదనపల్లిలో అందరూ బాగుండాలని చెప్పి నేను ఆలోచిస్తాను. ఎందుకంటే ప్రతి ఆఫీస్ వాళ్ళు మనమంతా ఒకటే కాబట్టి ప్రతి నా దగ్గరే కాదు ప్రతి ఆఫీస్లో కూడా బండి వ్యాపారాలు జరగాలని చెప్పి ఆలోచిస్తా. మదనపల్లికి రండి మీరు, నా దగ్గర బాగలేకపోతే ఇంకా 3-4 ఆఫీసులు ఉన్నాయి, ఐదు ఆఫీసులు ఉన్నాయండి. మీరు మా దగ్గరలోనే 5 ఆఫీసులు ఉన్నాయి, వాళ్ళ దగ్గర బండ్లు ఉంటాయి. ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోండి. మీరు ఏమంటే మంచి బండి మదనపల్లి కోసం మంచి బండి తీసుకొని పోవాలనే ఉద్దేశంతో నేను వీడియో అయితే పెడతాను. ఎందుకంటే వేరే వాళ్ళు పెడతారో లేదో నాకు తెలియదు, కానీ మా దగ్గర ఉండే బండి నేను ఎందుకు పెడతానంటే మెయిన్ పర్పస్ ఏమంటే మనం బండి బాగా ఇస్తున్నాం, మంచి బండి ఇస్తున్నాం, అది మదనపల్లిలో కొన్నారని చెప్పి మీరు అనుకోవాలి కాబట్టి దానివల్లే నేనైతే మీకు బండి పెట్టడం అయితే జరుగుతుంది. మా దగ్గర కొన్న తర్వాత మీరు నా పేరు కాకపోయినా కూడా మదనపల్లి పేరు చెప్పండి. ఎందుకంటే బండి ఊరి పేరు కోసం నేనైతే వీడియోలు అయితే పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే చాలా మంది ఏమంటే మదనపల్లిలో మోసము, మదనపల్లిలో డబ్బులు ఎక్కువ అని చెప్పి చాలా టాక్ వస్తుంది. అది కాదండి, దానికోసమే నేను చెప్తాను. మదనపల్లిలో మంచి పేరు రావడానికి కోసం నేను కష్టపడుతున్నా, మదనపల్లి పేరు కోసం కష్టపడుతున్నా. మీరు దయచేసి మదనపల్లికి రండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి ప్రతి ఆఫీస్లో బండ్లు చూడండి, మంచి మంచి బండ్లు ఉంటాయి, ప్రతి ఆఫీస్లో కూడా బాగుంటాయి బండ్లు. మీరు వచ్చి చూసి మళ్ళీ మీకు ఓకే అంటేనే మళ్ళీ కొందాం. ఓకే, ఇంకా ప్రైస్ విషయానికి వస్తే మీరు దయచేసి నాకు కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఇంకా ఏమైనా ఉంటే మనం మళ్ళీ డిస్కస్ చేద్దాం. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి. ఓకే, thank you అండి.